నమస్తే, welcome back to Surat Bombay discount store. So ఈ రోజు స్పెషల్, సో ఈ రోజు నిజంగానే స్పెషల్ అండి. ఏంటి స్పెషల్ అంటే ఈ రోజు ఎక్కువ డిజైన్స్ చూపిట్లా, తక్కువ చూపిస్తున్నాం, అదే స్పెషల్.
అదే స్పెషల్.
సో ఎందుకు అనుకుంటున్నారా? సో చాలా బిజీగా ఉంది కౌంటర్, చాలా అంటే చాలా బిజీగా ఉంది.
Yes sir.
వాళ్ళ ఫెస్టివల్ అవడం వల్ల చాలా మంది దూర ప్రాంతం నుంచి వచ్చిన కస్టమర్స్ చాలా మంది ఉన్నారు. ఇప్పటికీ ఫుల్ గా ఉంది షాపు. సో దానివల్ల ఏంటంటే కొంచెం ఒక 3 డిజైన్స్ మాత్రమే ఈ రోజు స్పెషల్ వీడియోగా షేర్ చేస్తున్నాను. కొత్త పార్సిల్స్ ఓపెన్ చేశాను, మీకోసం ఓపెన్ చేసేసాను. సో ఆ డిజైన్స్ ఆ మోడల్స్ ఏంటో చూద్దాము. సో పార్సిల్స్ ఈ రోజు ప్రత్యేకంగా చెప్పుకోవాలంటే పార్సిల్స్ చాలా పార్సిల్స్ అయిపోయినాయి ఈ రోజు. సో మనం 185 డ్రెస్సెస్ పెట్టాం కదా, ఆల్మోస్ట్ 2000 పీసెస్ మనం ఉన్నాయని చెప్పాం కదా, ఆల్మోస్ట్ అవుట్. సో మళ్ళీ మండే రీస్టాక్ అవుతాయి. మండే రీస్టాక్ అవ్వగానే మళ్ళీ మండే మీకు స్పెషల్ వీడియో చేస్తాను. సో ఎవరైనా ఆ ఐటమ్ కావాలనుకుంటే పాత వీడియోలో మాత్రం ఆర్డర్ పెట్టుకోవద్దు, అయిపోయింది. ఓకేనా? మళ్ళీ Monday fresh designs వస్తే ఫ్రెష్ డిజైన్ ఆర్డర్ పెడతాను.
Yes sir.
సో ఈ రోజు స్పెషల్ వీడియో చూద్దాం. మరి ఎవరైనా కొత్తగా మన షాప్ విజిట్ చేయాలి అనుకుంటే మన షాప్ అడ్రస్ గుంటూరులో ఉంటుందండి, సిటీ మార్కెట్ లో ఉంటుంది. షాప్ నెంబర్ 101, 102, 103, 104, సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్ మన షాప్. ఇది కంప్లీట్ గా సూరత్ వాళ్ళ షాప్. సో ఈ రోజు 3 స్పెషల్ డిజైన్స్ ఏంటో చూద్దాం. దాంట్లో మళ్ళీ ఒక ఆఫర్ ఐటమ్ కూడా ఉంది, అది కూడా వాచ్ చేసేద్దాం.
Oh super sir.
ఉన్న ఐటమ్ ఫస్ట్ అయితే ఓపెన్ చేస్తున్నాను. యాపిల్ సిల్క్స్ అంటారు వీటిని. సో ఆల్రెడీ గతంలో కూడా మనం 1-2 సార్లు వీడియో చేస్తున్నాము. ఈ ఐటమ్ స్పెషల్ ఏంటి అంటే చూడండి, మొత్తం కూడా కాస్ట్లీ శారీస్ అన్నమాట.
Yes sir.
ఇది క్రష్ వస్తుంది, క్రష్ మీద డిజిటల్ ఫ్లవర్ వస్తుంది. సో మాక్సిమం 100% ఇవన్నీ 350 నుంచి 550 మధ్యలో ఉంటాయి శారీస్ అన్ని.
Okay sir.
కానీ ఈ రోజు ఒక మంచి ఆఫర్ ప్రైస్ లో మీకు దొరుకుతాయి. సో ఒక బండిలో 10 వస్తాయి అంటే ఆ 10 తీసుకోవాలి.
సో మనకి బండిల్కి వచ్చేసరికి 10 చీరలు అనమాట. మంచి స్పెషల్ ఆఫర్ ఐటమ్తో ఈరోజు వీడియో అయితే స్టార్ట్ అవుతుంది. చిన్న వీడియో అయినా కూడా కస్టమర్లకి బాగా యూస్ఫుల్గా స్పెషల్గా అయితే ప్లాన్ చేసాము.
సో చాలా స్పెషల్ గా ఉంటుంది. సో ఈ ఐటమ్ లో ఎక్కడైనా సరే ఏదన్నా ఒక చిన్న మరక లాంటిది ఉన్నా మీరు అడ్జస్ట్ చేసి అమ్ముకోవటమే, ఏదన్నా ఒక చిన్న డ్యామేజ్ లాంటిది ఉన్నా మీరు అడ్జస్ట్ చేసి అమ్ముకోవటమే. No return, no exchange.
Yes sir.
ఈ ఐటమ్ స్పెషల్. ఇవన్నీ కూడా 350 to 550 మధ్యలో ఉండే శారీస్. ఈ రోజు ఆఫర్ ప్రైస్ 279 రూపీస్ మాత్రమే.
కేవలం 270.
జస్ట్ 279 రూపీస్. చాలా మంచి లాభానికి అమ్ముకోండి. అవకాశం ఉన్నంత వరకు ఎక్కువ బుక్ చేసుకోండి. ఒక బండిల్కి 10 వస్తాయి.
Yes sir.
అవకాశం ఉన్నంత వరకు 2 బండిల్స్, 3 బండిల్స్, 5 బండిల్స్ అలా బుక్ చేసుకోండి. స్టాక్ అయితే ఇది స్టాప్ అయిపోయింది రావడం. సో చాలా సార్లు మనమే అమ్మాము, వచ్చింది, ఇప్పుడు రావట్లేదు.
Yes sir.
So last parcel అనుకోండి. సో చూడండి, పళ్ళు డిజిటల్ ఫ్లవర్స్ చాలా హెవీగా వస్తుంది, మంచి ఫ్లవర్ వస్తుంది, క్రషింగ్ ఐటమ్.
Yes sir. అవును,
సో శారీ అంతా ఒకటి చెక్ చేద్దాం ఫస్ట్, నిదానంగా ఒకటి చెక్ చేద్దాం ఎక్కడైనా ఇబ్బంది ఉందా అని.
చాలా స్పెషల్స్ ఉన్నాయి.
చూడండి, ప్రస్తుతానికైతే ఏం కనపడట్లేదు.
Yes sir.
చూద్దాం, రావచ్చు రాకపోవచ్చు, వచ్చిందని గ్యారంటీ కూడా లేదు. చూడండి, నెక్స్ట్ Sari అంతా నిదానంగా చూద్దాం.
Yes sir. సో మంచి ఫ్యాన్సీ డిజైన్స్ అండి. అండ్ ఈ ప్రైస్కి పొరపాటును కూడా వచ్చే డిజైన్స్ కూడా కాదనమాట.
జస్ట్ 279 రూపీస్ పడుతుంది.
కేవలం 2 అంటే మనకి డైలీ వేర్ ఒక సిల్క్ సారీ ప్రైస్కే మనమైతే పెట్టేశాము. చూడండి, మంచి ఆఫరు.
వరకు అయితే దీంట్లో ఏం ప్రాబ్లం లేదు.
ఎస్ సార్, కట్టు చెంగు వరకు ఓపెన్ అయిపోయింది ఆల్మోస్ట్ సారీ. అండ్ ఇప్పుడు బ్లౌజ్ అనమాట.
బ్లౌజ్.
Yes sir.
So మొత్తం ఓవరాల్ గా బాగుంది. సో ఏదైనా మిస్టేక్ ఉండొచ్చు, ఉండకపోవచ్చు, గ్యారంటీ అయితే ఏం చెప్పలేము. సో అలా ఇష్టపడి కావాలనుకున్న వాళ్ళు మాత్రమే కొనుక్కోండి.
సో ముందే క్లారిటీ ఇచ్చాము. Yes sir.
So దీంట్లో 10 శారీస్ ఎలా వస్తాయి, సో శాంపుల్స్ చూపిస్తే చూడండి 10 శారీస్ ఎలా వస్తాయి అనేది చూడండి.
Okay
Next design, ఇది ఎంత ఫేమస్ ఎంత ట్రెండీనో మీకే తెలుసు బాగా.
okay sir. ప్యూర్ పట్టు బోర్డర్ విత్ మనకి వచ్చరికి విస్కోస్ జెరీ లైన్స్, మల్టీ కలర్. ఇవన్నీ కూడా సార్ చెప్పినట్టు మనకి 500 ప్లసెస్ వరకు అయితే ఉండే ప్రైజెస్ అండి ఇవన్నీ కూడా. మంచి పేస్టల్స్, అది కూడా మనకి ప్యూర్లు అనమాట.
ఒరిజినల్స్ అనమాట, ఇవన్నీ కూడా ఒరిజినల్ వస్తుంది ఐటమ్.
అండ్ మనకి ఉల్లి.
ఇలా ప్యూర్ అండి, ఇవన్నీ ఒరిజినల్ వస్తుంది.
Yes sir.
Cloth అంతా మెటీరియల్ అంతా ఒరిజినల్ వస్తుంది. చూడండి, complete light weight మొత్తం కూడా ఇది మాష్మల్లో క్రష్ అనమాట.
Yes sir.
సో చాలా స్పెషల్ గా ఉంటాయి ఐటమ్స్ అన్ని కూడా. ఈ రోజు ఆఫర్ ప్రైస్ 279 రూపీస్ మాత్రమే.
సూపర్ ప్రైస్ అండి, మంచి the best price అనమాట. అమ్ముకునే వాళ్ళకి చాయిస్ అండ్ ఛాన్స్ ప్రైస్ అనమాట. అండ్ ఇదిగోండి బ్లౌజ్ వచ్చేసరికి
ఇది 550 పైనే ఉంటుంది. Pure Pochampally, pure zari border, super గా ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి.
yes sir, Pochampally with మనకి double zari border.
సో ప్రతి బండిల్లో ఇవే 10 వస్తాయా అంటే అలా చెప్పలేమండి. సో ఒక్కొక్క బండిల్లో ఒక్కొక్క డిజైన్స్ వస్తాయి. సో శాంపిల్ కి మీకు ఒక 4-5 బండిల్స్ చూపిస్తా. ఒకవేళ ఎవరన్నా ఒక 2-3 బండిల్స్ తీసుకోవాలి అనుకున్న వాళ్ళకి, సో ఎట్లాగంటే సేమ్ డిజైన్స్ వస్తాయా అంటే సేమ్ రావండి, అన్ని Different different వస్తాయి.
Yes sir.
చూడండి ఇది పళ్ళు, ఇది కూడా మొత్తం చెక్ చేద్దాం ఒకసారి.
Yes sir.
Sari design
చాలా కూల్ అండ్ క్లాసీ డిజైన్ అండి, వెరీ క్లాసీ బార్డర్ కూడా. Yes sir.
so చూడండి మొత్తం కూడా స్పెషల్ గా ఉంటుంది. జస్ట్ 279 రూపీస్ మాత్రమే.
కేవలం 279 రూపాయలు మాత్రమేనండి. అసలు పొరపాటును కూడా
ఈ రోజు ఆఫర్ ప్రైస్ మాత్రమే. స్టాక్ అయితే చాలా లిమిటెడ్ గా ఉంది. సో ఎవరైనా కావాలనుకుంటే తొందరగా బుక్ చేసుకోండి.
లిమిటెడ్గా ఉంది. మంచి ఆఫర్ అండ్ కొంచెం లిమిటెడ్ అని ముందే చెప్పాం కాబట్టి కొంచెం వీలైనంత తొందరగా ఆర్డర్స్ అనేది ప్లేస్ చేయండి.
పర్ఫెక్ట్ ఉంది.
బ్లౌజ్ అనమాట.
సో యాక్చువల్గా కంపెనీలో ఏం చేస్తారంటే అండి, ఇప్పుడు ఈ ఐటమ్ తయారు చేస్తారు.
Border checks.
తయారు చేసిన తర్వాత అన్ని సెట్ వైజ్ గా సెట్టింగ్ చేస్తారు. లాస్ట్ లో ఒక శారీ 2 శారీస్ అనేది ఎక్స్ట్రా గ్రేతో మిగిలిపోతుంది.
Yes sir.
సో ఈ డిజైన్ లో 6 వస్తాయి, 6 8 కలర్ మ్యాచింగ్ వస్తుంది.
Yes sir.
So మొత్తం కలర్ మ్యాచింగ్ సెట్టింగ్ చేసేస్తారు. చేసిన తర్వాత లాస్ట్ లో ఒక శారీ అనేది ఎక్స్ట్రా గ్రే వల్ల ఇట్లా శారీ తయారై మిగిలిపోతుంది. సో దీన్ని వాడు ఎట్లానూ వాడు సేల్ చేయలేడు. సో ఇలాంటివన్నీ మిక్స్ శారీస్ కింద పక్కన పడేస్తాడు. అంటే 99% ఇలా ఫ్రెష్ గానే ఉంటుంది.
Yes sir.
ఏదైనా ఇబ్బంది ఉంటే మాత్రం అది మీరే భరించుకోవాలి. సో మీరే అడ్జస్ట్మెంట్ చేసి అమ్ముకోవాలి, అది Clear గా చెప్తున్నాను, ఓకేనా.
Okay sir.
సో 2 శారీస్ కూడా పూర్తిగా ఓపెన్ చేశాను, 3 శారీస్ అనమాట.
3 చేసాం సార్.
నెక్స్ట్ చూద్దాం.
కట్టకు వచ్చేసరికి మనకి 10 అనమాట. సెట్కి 10 పెట్టామన్నమాట. 10 10 రకాల డిజైన్స్.
ప్యూర్ లెనిన్, ప్యూర్ లెనిన్ ఉంది, ఇది pure linen ఉంది మెటీరియల్.
Pure linen, ఫ్యాన్సీ లెనిన్ విత్ మనకి వచ్చేసరికి జెరీ బార్డర్ అండి. చాలా బాగుంది.
సో ఇట్లా అన్ని మిక్సెస్ వస్తాయండి.
విత్ మనకి మంచి షేడెడ్ అనమాట. గ్రే, ఇలా మనకి చిలక పచ్చ, sea blue, super chart.
జస్ట్ 279 రూపాయలు మాత్రమే. ప్యూర్ Zari వస్తాయి, మొత్తం ప్యూర్ జరీ వస్తుంది ఐటమ్ అంతా కూడా.
So one more మంచి ఈ బార్డర్స్కే పడిపోతారండి మీ దగ్గర ఉండే కస్టమర్స్. అసలు మిస్ చేసుకోవద్దండి. ప్యాటర్న్ అయితే చాలా చాలా బాగుంది. ఇది కూడా చూడండి ఎంత మంచి పట్టు సారీ లుక్ ఫినిషింగ్ అయితే వచ్చింది. క్రీమ్ కానీ పింక్ కానీ ఇలా బార్డర్ కానీ ఇలాంటి మల్టీ అలా అన్ని కూడా 10 10 రకాల డిఫరెన్సెస్తో
10 డిఫరెంట్ డిజైన్స్ వస్తాయి అన్నమాట. పళ్ళు
ప్యూర్ మనకి వచ్చేసరికి ప్యూర్ మెటీరియల్స్తో మంచి మంచి డిజైన్స్ అనమాట.
అండ్ ఇలాంటి ఆఫర్ ఐటమ్ వచ్చినప్పుడే మన వాళ్ళకైతే తెలుసులేండి, అస్సలు వదులుకోరు. అండ్ కొత్త వాళ్ళు కొంచెం ఏ రోజుకు ఆ రోజు కొత్త ఫ్యామిలీ కలుస్తున్నారు కాబట్టి ఇలాంటివి కొంచెం స్పీడ్గా క్యాచప్ అయితే చేసుకోండి.
ఇది స్పెషల్ గా రెండు వచ్చినాయి.
చాలా బాగున్నాయి.
ఈజీగా 550 600 అమ్మండి ఇలాంటి ఐటమ్.
Yes sir.
So ఈ ఒక 20 శారీస్ తీసుకున్నారు, మంచిగా ఒక 16 శారీస్ 17 శారీస్ అమ్మేశారు, ఒక 3 శారీస్ ఉన్నాయి పోవట్లేదు, ఏం పర్వాలేదు తక్కువ చేసి అమ్మేసేయండి. 500 550కి అమ్ముతారు, మంచి లాభం వచ్చినట్టే. 350కి అమ్మండి, పోలేదా 300కి అమ్మండి, పోలేదా 250కి అమ్మేసి క్లియర్ చేసుకోండి.
Yes sir. Yes sir. Yes sir.
అంతేగా దాన్ని పెట్టుకొని కూర్చోవద్దు. ఇది క్యాట్లాగ్ ఐటమ్, చాలా సూపర్ గా ఉంటుంది ఐటమ్.
Okay sir.
మొత్తం ఇది ఒరిజినల్ బార్డర్ కూడా మంచి షైనింగ్ తో వస్తుంది, చాలా స్పెషల్ గా ఉంటుంది ఐటమ్.
Yes sir. రేషం బార్డర్ అయితే వచ్చింది.
సో ఈ ఐటమ్ లో వచ్చేసరికి మీకు బండిల్స్ ఎలా వస్తాయి అంటే చూడండి, బండిల్స్ చూపిస్తాను. మళ్ళీ వీడియోలో చూపించిన బండిలే రావాలంటే రాదమ్మా, ఇది కంపెనీ నుంచి వచ్చిన బండిల్, దీంట్లో మనం మార్చేది ఏమీ లేదు. యాజ్ Tease ఒక బండిల్ అడిగితే ఇట్లా పార్సిల్ చేస్తాం, రెండు అడిగితే ఇట్లా రెండు బండిల్ పార్సిల్ చేస్తాం.
Yes sir. 2 bundles.
So మళ్ళీ చూసి వేయన్నా, మళ్ళీ మంచి డిజైన్స్ వేయన్నా, దయచేసి ఇట్లాంటి డైలాగులు చెప్పొద్దమ్మా. ఎందుకంటే బండిల్ టు బండిల్ వస్తుంది, బండిల్ టు బండిల్ పార్సిల్ చేస్తాం. మళ్ళీ మాకు చుట్టాలంటూ సొంత వాళ్ళు అంటూ అక్కడ ఎవరు ఉండరు కదా, కస్టమర్ అంటే కస్టమరే. సో అందరినీ ఒకేలా చూస్తాం అనమాట. సో చూడండి, మళ్ళీ ఏరి వేయటాలు చూసి వేయటాలు అలా ఏమి ఉండదు. సో దీంట్లో ఏమొచ్చినాయి జస్ట్ ఓవరాల్ గా లుక్కేద్దాం.
Yes sir.
దీంట్లో చూడండి పోచంపల్లి డిజైన్ వచ్చింది, చూడండి పోచంపల్లి ఈ జరీ లైన్ వచ్చింది.
Sure sir. జరీ లైన్స్ వచ్చినాయి.
సో ఇది కూడా మొన్న వీడియోలో మనం షేర్ చేసాం 450 ఆ రేంజ్ లో. అది చూడండి, ఇది కూడా సేమ్ 450 క్యాట్లాగ్ ఐటమ్ ఇప్పటికీ మన దగ్గర ఉంది పికాక్ the.
Yes sir.
చూడండి అన్ని స్పెషల్ గానే ఉంటాయి మాక్సిమం.
అవునవును, క్రష్డ్ ఈ multi colour. So really really nice అండి.
బస్ స్టాండ్కే అన్ని డిజైన్స్ మాక్సిమం మంచిగా కలుస్తాడు. సో ఎందుకంటే ఇది ఆఫర్ ప్రైస్ అంతే చెప్పా కదా, జస్ట్ ఆఫర్ ప్రైస్. బండిల్స్ చూడండి,
Yes sir.
అన్ని కొత్త డిజైన్స్, కొత్త మోడల్స్, కొత్త వెరైటీసే. ఇంకొక ప్లస్ పాయింట్ ఏంటంటే ఇవన్నీ కూడా ఫ్రెష్ మిక్సే, అంటే మళ్ళీ పాత డిజైన్స్ కలపడం అట్లా ఉండదు.
ఫ్రెష్ మిక్స్లు.
ఆల్రెడీ మీకు చూసారు కదా, అన్ని fresh designs, running designs.
Yes sir.
So దీంట్లో ఉన్న ప్రాబ్లం కూడా చెప్పా కదా మీకు ఆల్రెడీ. చూడండి డిజైన్స్ అన్ని కూడా సూపర్ గా ఉంటాయి. సో మాక్సిమం మంచి లాభానికి అమ్మండి. సో ఏదైనా ఒకటి రెండు మిగిలితే ఓ రూపాయి అటు ఇటుగా అమ్మేసుకోండి. కానీ మీరు ఒక సెట్ కన్నా ఒక 2-3 సెట్లు బుక్ చేసుకుంటే డిజైన్స్ ఎక్కువ కలుస్తాయి.
అవును సార్, అవును.
సో డిజైన్స్ ఎక్కువ కలుస్తుంది, కస్టమర్ చూపించడానికి కూడా బాగుంటుంది, మంచిగా మీకు లాభం కూడా వస్తుంది. ఒక సెట్ లో ఏంటంటే ఎక్కువ కస్టమర్కి ఎక్కువ సాటిస్ఫై చేయలేరు. సో అవకాశం ఉంటే 2-3 సెట్లు పెట్టుకోండి, లేదు ట్రై చేద్దామంటే ఒక సెట్ పెట్టుకోండి.
Okay sir.
Just 279 rupees పడుతుంది. సో ఈ రోజు స్పెషల్ ఆఫర్ కింద. So చూసారు కదా, వీటిలో కూడా లిమిటెడ్ స్టాక్ ఉంది.
Okay sir.
కొంచెం ఫాస్ట్ గా ఎవరైనా కావాలనుకుంటే మాత్రం కొంచెం ఫాస్ట్ గా బుక్ చేసుకోండి. సో నెక్స్ట్ ఐటమ్ వచ్చేసరికి మొత్తం 4 వచ్చినాయి. కొంచెం బిజీగా ఉండటం వల్ల ఒక 2 డిజైన్స్ మీకు షేర్ చేస్తున్నా. Art gallery cotton,
Art gallery cotton saris.
art gallery అంటారు దీన్ని.
సో కాటన్లో అయితే మనకి ఇక్కత దగ్గర నుంచి మనకి అన్ని రకాల బ్రాండెడ్స్ మెయింటైన్ చేస్తూ చాలా కలెక్షన్ అయితే ఉందండి. అండ్ కట్ జాయింట్స్ దగ్గర నుంచి చెప్పాలంటే అండ్ ఎస్ సార్, పళ్ళు అన్నమాట బాగుంది fabric.
పళ్ళు, sari Design.
Yes sir.
సో బ్లౌజ్ కూడా ఒకసారి ఓపెన్ చేద్దాం.
శారీలో క్రీమ్ కలర్ తప్పించి మిగిలిన ఏ కలర్ అయితే మనకి హైలైటెడ్ ఉందో అదే కలర్తో మనకి బ్లౌజు వర్లిన్ ఇచ్చారు.
బ్లౌజ్
వెరీ నైస్ కాన్సెప్ట్, బాగుంది sari.
చాలా బాగుంటుంది ఐటమ్ వస్తుంది. ఆర్ట్ గ్యాలరీ కాటన్ అంటారు, Super గా ఉంటుంది అనమాట.
Yes sir.
ఐటమ్ వచ్చేసరికి ఒక బండిల్లో 5 శారీస్ వస్తాయి అనమాట.
Yes sir.
చూడండి, ఇది ఒక design.
Yes sir.
So flower matching తో ఒక డిజైన్ ఉంది.
Yes sir.
ఇప్పుడు నేను ఇంకోటి నెమల్ డిజైన్ చూపిస్తాను. సో ఇంకొక 2-3 మోడల్స్ ఉన్నాయి. ఇంకా ఎక్కువగా చూడాలనుకుంటే మాత్రం ఖచ్చితంగా స్టోర్ విజిట్ చేయండి. ఈ ఐటమ్ వచ్చేసరికి నేను ఈ రోజు అందిస్తున్న ఎక్స్క్లూజివ్ ప్రైస్ 299 రూపీస్ మాత్రమే. Just 299 rupees మాత్రమే.
299 only.
ఆర్ట్ గ్యాలరీ కాటన్ చాలా బాగుంటుంది.
Art gallery and with blouse and super design అనమాట.
ఇది first design.
చాలా బాగుంది. ప్రైస్ అయితే అస్సలు పొరపాటును కూడా ఆ ప్రైస్ ఉంటుందని అసలు ఎవ్వరు అనుకోరండి.
సెకండ్ డిజైన్ చూడండి,
అండ్ అంటే సేమ్ ప్యాటర్న్ మనకి ఇంకొక డిజైన్ అనమాట.
పళ్ళు ఇది వచ్చేసరికి. సో దీంట్లో స్పెషల్ ఏంటంటే ఆర్ట్ గ్యాలరీ ఎందుకన్నామంటే, So sari అంతా కూడా కొంచెం డిఫరెంట్ కాన్సెప్ట్ తో ఉంటుంది.
Yes sir.
ఇదిగోండి, మొత్తం కూడా మొత్తం ఫస్ట్ ఆఫ్ ఆల్ అంతా కూడా కలంకారీ డిజైన్ మీద, ప్లెయిన్ శారీ మీద కలంకారీ డిజైన్, మళ్ళీ దాని మీద ఆర్ట్ షిబోరి, ప్లస్ బ్లౌజ్ కూడా వర్లిన్ బ్లౌజ్, చాలా పెద్ద బ్లౌజ్ ఆల్రెడీ మీకు ఓపెన్ చేసి చూపించాను.
బేస్ అయి ఉంటుంది. Yes sir.
Next అలాగే బార్డర్ కూడా మళ్ళీ స్పెషల్ బార్డర్.
రియల్లీ.
సో చాలా బాగుంటుంది. దీంట్లో కూడా 5 రంగుల కాంబినేషన్ కూడా చూడండి. ఈ రోజు ఆఫర్ ప్రైస్ 299 రూపీస్ మాత్రమే.
Okay sir. Sir price బాబోయ్ దిమ్మ తిరుగుతుంది.
so తొందరగా బుక్ చేసుకోండి. వీటిలో ఏదైనా కావాలనుకుంటే మాత్రం కలర్స్ కాంబినేషన్స్ కూడా సూపర్ గా ఉంటుంది చూడండి.
Yes sir.
So అంతేకాకుండా మన దగ్గర లేడీస్ సంబంధించిన ప్రతి ఐటమ్ ఉంటుంది. సో ఖచ్చితంగా స్టోర్ విజిట్ చేయండి, అన్ని రకాల ఐటమ్స్ అయితే మీకు దొరుకుతాయి. సో ఇంతే కాకుండా మీకు లంగాలు, జాకెట్లు, ఫాల్స్, లైనింగ్స్ అది కూడా స్పెషల్ వీడియో అనేది ఖచ్చితంగా అందిస్తాను మీకు, చాలా రోజుల నుంచి అడుగుతున్నారు. సో అట్లాగే ఇంకా catalogues, fancy varieties, tops, leggings అన్నీ ఉంటాయి.
Catalogues అయితే బోలెడన్ని.
సో కొంచెం బిజీగా ఉండడం వల్ల 2-3 డిజైన్స్ షేర్ చేసే ఈ రోజు ఆ ఆఫర్ ఐటమ్ మాత్రం మిస్ చేసుకోవద్దు. కాటన్ లో కొత్త ఐటమ్ కూడా మీకు షేర్ చేశాను. వీటిలో ఏమైనా కావాలనుకుంటే మాత్రం తొందరగా బుక్ చేసుకోండి.
Okay sir.
ఓకేనా? మళ్ళీ మీకోసం నెక్స్ట్ మరొక స్పెషల్ వీడియోతో మళ్ళీ మేము ముందుకు వస్తాం. అంతవరకు ఉంటాం మరి, bye.
Thank you so much sir.